నమస్కారం, RTI9 news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని మండల B.R.S పార్టీ మండల అధ్యక్షులు తుమ్మల వెంకటరెడ్డి, పట్టణ అధ్యక్షులు అప్రోజ్ ఆధ్వర్యంలో స్వర్గీయ శ్రీకాంతచారి 15వ వర్ధంతి ఘనంగా నిర్వహించినారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పిటిసి మొగుళ్ల శ్రీనివాస్ గౌడ్, డేగల పాండు, మాజీ రైతు సమన్వయ సమితి కోఆర్డినేటర్ పడమటి మమత నరేందర్ రెడ్డి, చేగూరి గోపాల్, బాలకృష్ణారెడ్డి, కళ్లెం మారయ్య, ఎడవెల్లి శాంతి కుమార్, పోలేపాక సత్యనారాయణ, పలుసం రాజు, పబ్బు స్వామి, బీ ఆర్ ఎస్ నాయకులు శేఖర్, ఉప్పలయ్య, పోలేపాక బిక్షపతి, పైళ్లమల్లారెడ్డి, బీ ఆర్ ఎస్ నాయకులు కార్యకర్తలు పాల్గొని ఘనంగా వర్ధంతి నిర్వహించినారు. RTI9 news, Valigonda reporter Polepaka Bhikshapathi.
మరి ఆ రోజు అరెస్ట్ చేసి ఖమ్మం జైలు తరలిస్తున్న సందర్భంలో శ్రీకాంతాచారి మన నల్లగొండ జిల్లా బిడ్డ, పొడిచేడు గ్రామస్తుడు, మరి ఎల్బీ నగర్లో అందరూ చూస్తుండగా అంబేద్కర్ విగ్రహ సాక్షిగా చౌరస్తాలో ఒంటి నిండా కిరోసిన్ పోసుకొని, ఒంటి నిండా కిరోసిన్ పోసుకొని జై తెలంగాణ నినదిస్తూ ఆ రోజు అగ్నిలో ఆవితైన విషయం మనం అందరం కూడా చూసినాం. హాస్పిటల్లో 5 రోజుల పాటు మరి మృత్యుతో పోరాడి మరి ఈరోజు సరిగ్గా ఈ దినం మరి ఆయన తను చాలించిన దినం. ఈ సందర్భంగా శ్రీకాంతాచార్య ఒక మాట అంటాడు, నన్ను మీరు బతికిస్తే తెలంగాణ కోసం మళ్ళొకసారి చావడానికి సిద్ధంగా ఉన్నాను. నిజంగా ప్రపంచ చరిత్రలు ఎక్కడుండవు. ఆత్మాహుతి దాడులు చూసినాం మనం, ఆత్మాహుతి దాడులు చూసినాం ప్రపంచవ్యాప్తంగా, శ్రీలంకలో లేకపోతే వియత్నాంలోనో ఎక్కడెక్కడ చూసినాం. కానీ ఇక్కడున్నటువంటి విద్యార్థులు, యువకులే తన దేహాలని, వాళ్ళ శరీరాలని అగ్నికి ఆహుతిచ్చి ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి పోరాటం ఈ తెలంగాణ గడ్డ మీద జరిగింది. ఒక శ్రీకాంతాచారి, ఒక కానిస్టేబుల్ కృష్ణన్న, ఒక ఇషాన్ రెడ్డి, ఒక సిరిపురం యాదయ్య, ఒక యాదిరెడ్డి, ఇట్లాంటి బలిదానాల త్యాగాల ఫలితంగానే తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. అంత గొప్ప వ్యక్తులు వాళ్ళు. ఇవాళ ఆ రోజు ఆ పోరాటంలో భాగమైన వాళ్ళు, వాళ్ళు ఎమ్మెల్యేలు కావాలనో, వాళ్ళు ఇంకేదో పదవులు రావాలనో, ఇంకేదో కావాలని చెప్తున్న పోరాటాలు కాదు. మా ప్రాణాలు పోయినా పర్వాలేదు, 60 సంవత్సరాల ప్రజల ఆకాంక్ష నెరవేరాలనేటువంటి ఒక మహోన్నతమైనటువంటి త్యాగాలు ఈ తెలంగాణ ఉద్యమంలో ఉన్నాయి. మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఏ పని చేయాలన్నా కూడా ఇట్లా తెలంగాణ కోసం బలిదానాలు చేసుకున్నటువంటి, ఆత్మార్పణ చేసుకున్నటువంటి అమరవీరులను యాద్ చేసుకుని మనం అందరం కూడా ముందుకు నడవాల్సిన అవసరం ఉంది. మనందరిలో కూడా చాలా మందిలో స్వార్థంతో రాజకీయాలు చేస్తున్నారు. కానీ ఏ స్వార్థంతో ఆయన శ్రీకాంతాచార్య బలిదానం చేసుకున్నాడు? ఒక యాదన్న, సిరిపురం యాదన్న, ఆయనకు అమ్మా నాయన లేరు, ఒక అనాథ బార్లా పని చేసుకుంటూ అక్క బావ దగ్గర ఉన్నటువంటి ఒక సిరిపురం యాదయ్య, నేను ఈ సమాజాన్ని నేను అనాథ కావచ్చు, నాకు తల్లిదండ్రులు లేకపోవచ్చు, ఈ తెలంగాణ సమాజానికి నేనున్నా అని చెప్పేసి ఈ తెలంగాణ సమాజం కోసం ఉస్మానియా క్యాంపస్ దగ్గర గేటు దగ్గర ఇవాళ అగ్నిగోళంలాగా పెట్రోల్ మొత్తం మీద పోసుకొని మరి ముట్టించుకుంటే భగభగ మంటున్నటువంటి ఒక అగ్నిగోళంలాగా సిరిపురం యాదయ్య కనిపిస్తుంది. అట్లాంటి పోరాటాల బలిదానాలు ఇలా తెలంగాణ ఉద్యమంలో ఉన్నాయి. అట్లాంటి త్యాగాలతోటి ఇలా తెలంగాణ రాష్ట్రం వచ్చింది. కాబట్టి మనందరం కూడా ఆ త్యాగాలను మననం చేసుకుంటూ మనం అందరం ఖచ్చితంగా వాళ్ళ స్ఫూర్తిని కొనసాగించడం కోసం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది సందర్భంగా తెలియజేస్తూ, అన్నింటికంటే ముఖ్యంగా ఎట్లయితే 60 సంవత్సరాలుగా కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రం తెలంగాణ ఆత్మలైనటువంటి కాంగ్రెస్ నాయకుల చేతుల్లోకి ఇలా తెలంగాణ రాష్ట్రం పోయింది. ఇవాళ వాళ్ళకు తెలంగాణ దుఃఖం తెలియదు, తెలంగాణ బాధ తెలియదు, తెలంగాణ ప్రజల కష్టాలు తెలియదు, అసలు తెలంగాణ ఆత్మనే వాళ్ళలో లేదు. అన్నింటికంటే ముఖ్యంగా ఇవాళ రేవంత్ రెడ్డి అట్లా వాళ్ళ శరీరాలు మండించి పోరాటం చేసిన రోజులల్లా వాళ్ళ మీదకు తుపాకీ ఎక్కుపెట్టినటువంటి ఒక దుర్మార్గుడు ఇవాళ ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్న సందర్భంలో తెలంగాణ ఆగమైతున్నది. కాబట్టి ఆ సోయితోటి మనం అందరం కూడా మళ్ళొక్కసారి పిడికిలెత్తాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అట్లా మనం తెలంగాణ కోసం పోరాడమే నిజంగా మనం శ్రీకాంతాచార్య నుంచి మొదలై లాస్ట్కు మన ఇషాన్ రెడ్డి, యాదన్న, యాదిరెడ్డి లాంటి వాళ్ళ బలిదానాలకు మనం నిజంగా ఇచ్చేటువంటి స్ఫూర్తి, వాళ్ళకి ఇచ్చేటువంటి నివాళి అని సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మండల పార్టీ మళ్ళొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ జోహార్లు తెలంగాణ అమర వీరులకి, శ్రీకాంతాచారికి, అమర హాయ్ శ్రీకాంతాచారి, హాయ్ శ్రీకాంతాచారి, హాయ్ శ్రీకాంతాచారి.
మేడం మాట్లాడు.
అమరుడు శ్రీకాంతాచారి సంతాపంగా ఒక 2 నిమిషాలు మౌనం పాటించాల్సి కోరుతున్నాను.
జోహార్ తెలంగాణ అమర వీరులకి, శ్రీకాంతాచారికి, అమరుడు శ్రీకాంతాచారికి, జోహార్ అమరుడు శ్రీకాంతాచారికి.
జోహార్లు తెలంగాణ అమర వీరులకు, జోహార్లు తెలంగాణ అమర వీరులకు, జై తెలంగాణ.
జోహార్ తెలంగాణ అమర వీరులకి, శ్రీకాంతాచారికి, అమరుడు శ్రీకాంతాచారికి జోహార్, అమరుడు శ్రీకాంతాచారికి.
జోహార్లు తెలంగాణ అమర వీరులకు, జోహార్లు తెలంగాణ అమర వీరులకు, జై తెలంగాణ. మరి 2009 మరి డిసెంబర్ 3 నాడు మరి శ్రీకాంతాచారి గారు తెలంగాణ రాష్ట్రం కోసం పెట్రోల్ పోసుకొని మరి ప్రాణ త్యాగానికి సిద్ధపడి మరి ఆనాడు బలిదానానికి అవడం జరిగింది. నిజంగా ఒకసారి తెలంగాణ గురించి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఒక రాష్ట్రం సుదీర్ఘంగా మన 1948లో మరి స్వాతంత్రం 47లో వచ్చిన తర్వాత మన తెలంగాణకు ఒక సంవత్సరం తర్వాత వచ్చింది స్వాతంత్రం. 1947 ఆగస్టు 15 నాడు భారతదేశానికి మొత్తం స్వాతంత్రం వస్తే 1948 సెప్టెంబర్ 16 నాడు ఈ నైజాం రాజు నుంచి ఈ తెలంగాణ ప్రాంతం మొత్తం విముక్తి కావడం జరిగింది. మరి అప్పటి నుండి కూడా మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రంగా భారతదేశంలో ఒక అంతర్భాగంగా ఉండే ఆనాడు 1952లో మొట్టమొదటిసారిగా ఎన్నికలు జరిగినప్పుడు మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మరి మన బూరుగుల రామకృష్ణారావు గారు ముఖ్యమంత్రిగా ఉండి 1952 నుంచి కూడా స్వతంత్రంగా ఒక రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం మన పరిపాలన మనం సాగించుకుంటున్న క్రమం లోపల మరి ఆనాడు ఆంధ్ర పెత్తందారులు ఈ తెలంగాణని ఆంధ్రాలో కలపాలనే ఒక కుట్రతోటి మరి ఆనాడు ప్రయత్నం చేసి మరి మద్రాసులో భాగంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ వాళ్ళ ప్రాంతం మొత్తం మద్రాసు కింద ఉండే ఆంధ్ర ప్రాంతం మొత్తం మద్రాసు నుంచి వాళ్ళు వేరుపడి మరి తెలంగాణలో కలవాలనే ఉద్దేశంతో కుట్రతోటి మరి 1956లో ఈ తెలంగాణని ఆంధ్రాలో కలపడం జరిగింది. ఆంధ్రాలో కలిపిన దానికి ప్రధాన భాగం మరి ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ.
స్వతంత్రంగా ఉన్నటువంటి మన తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకుపోయి ఆంధ్ర ప్రాంతంలో కలిపింది. మరి కుట్రలకు కుతంత్రాలకు మరి ఈ ప్రాంతం ప్రజలు ఒప్పుకోకుండా బలవంతంగా తీసుకుపోయి ఆంధ్ర ప్రాంతంలో కలిపి మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఆనాడు జవహర్లాల్ నెహ్రూ మరి ఆంధ్ర ప్రాంత నాయకులకు తలొగ్గి ఆంధ్ర ప్రాంత నాయకులు ఈ తెలంగాణ సంపద మీద, తెలంగాణ నీళ్ల మీద, తెలంగాణ నిధుల మీద, తెలంగాణ ఉద్యోగాల మీద కన్నేసి ఖచ్చితంగా ఈ తెలంగాణని ఆంధ్రాలో కలుపుకుంటేనే మన ఆంధ్ర రాష్ట్రం బాగుపడుతుందనే ఒక దుర్మార్గమైన చర్యతోటి ఈ తెలంగాణని బంగారు తెలంగాణ ఉన్న ఆ రోజుల్లో మరి భారతదేశంలో ఒక మంచి నెంబర్ 1 ఉన్న తెలంగాణ ఆనాడు ఆంధ్రాలో కలపడం జరిగింది. దీనికి ప్రధాన బాధ్యత ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి మరి జవహర్లాల్ నెహ్రూ మరి దుర్మార్గంగా తీసుకుపోయి ఆంధ్రాలో కలిపిండు. మరి తర్వాత 1969లో పెద్ద ఉద్యమం వచ్చింది. ఉద్యమంలో దాదాపు 360 మంది ఆనాడు కూడా పోలీసు కాల్పులకు మరి బలిదానం కావాల్సి వచ్చింది. ఆనాడు కూడా ఇందిరాగాంధీ ఒప్పుకోలే. తర్వాత 1971లో జయాంధ్ర అని ఆంధ్రలో ఉద్యమం వచ్చింది. జయాంధ్ర పేరు మీద మాకు కూడా మా ఆంధ్ర రాష్ట్రం మాకు కావాలని అక్కడ వాళ్ళు కొట్లాడిరు. అట్లా కూడా ఇందిరాగాంధీ ఒక నిరంకుశంగా మరి ఇక్కడ తెలంగాణని అక్కడ ఆంధ్ర ప్రజల్ని మోసం చేసి కాంగ్రెస్ పార్టీ ఆనాడు కూడా 360 మందిని బలి తీసుకుంది. మరి ఇది పాపానికి ప్రధాన కారణం కాంగ్రెస్ పార్టీ. మరి ఇవన్నీ చూసిన మన కేసీఆర్ గారు ఈ తెలంగాణ రాష్ట్రం వస్తేనే బాగుపడతాం, మన ప్రాంతం బాగుపడాలంటే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కావాలని మరి ఆనాడు 2001లో పార్టీ స్థాపించి 14 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేసి 2009లో ప్రకటన వచ్చే విధంగా మరి ఆనాడు అనేక 35 పార్టీలను ఒప్పించి ఢిల్లీలో కూర్చొని మరి ఘనంగా మరి 35 పార్టీలను ఒప్పించి మరి ఆనాడు తెలంగాణకు తెలంగాణ కోసం ప్రయత్నం చేసిండు. మరి ఆ క్రమంలో 2009లో మరి ఆనాడు సోనియా గాంధీ మాట ఇచ్చింది, ప్రకటన ఇచ్చింది, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేస్తామని. ఇచ్చిన ప్రకటన మళ్ళీ కొద్ది రోజుల్లోనే వాపస్ తీసుకురు, రిటర్న్ తీసుకురు. ఆ కారణం చేత మరి ఆనాడు మరి మన శ్రీకాంతాచారి లాంటి వాళ్ళు ఎంతో మంది మరి బలిదానాలు, దాదాపు 1200 మందిని పొట్టన పెట్టుకున్నది కాంగ్రెస్ పార్టీ. ఈ తెలంగాణకు ప్రధాన శత్రువు కాంగ్రెస్ పార్టీ. ఆనాడు జవహర్లాల్ నెహ్రూ మోసం చేసిండు, తర్వాత ఇందిరాగాంధీ మోసం చేసింది, తర్వాత సోనియా గాంధీ కూడా 2009 నాడు డిసెంబర్ నాడు ప్రకటన ఇచ్చి అట్టే ప్రకటన మీద నిలబడితే ఇంతమంది 1200 మంది చావుకు మరి కాకపోదురు. ప్రకటన వెనక్కి తీసుకోవడం వల్ల దాదాపు 1200 మంది మరి ఈ ప్రాంతంలో అందరూ కూడా మరి తెలంగాణ కోసం బలిదానం కావాల్సి వచ్చింది. దీనికి ప్రధాన కారణం కాంగ్రెస్ పార్టీ. ఇంత మోసం చేసి అలా లేమంటారు, మా తెలంగాణ ఇచ్చింది సోనియమ్మ అంటారు. ఆయన ఎవరు కలిపిరో అది కూడా చెప్పాలి. తెలంగాణ రాష్ట్రాన్ని మరి ఆంధ్రాలో కలిపిన దుర్మార్గులు మీరు, మేమే కలిపినామని ఎందుకు చెప్తలేరు?
ఖచ్చితంగా మీరు కలిపి ఇంత దుర్మార్గంగా రాష్ట్రాన్ని వెనుక తీసుకుపోయి మళ్ళీ ఇవాళ మేము సోనియమ్మ ఇచ్చింది ఎంతమంది బలిదానాల తర్వాత, కేసీఆర్ ఉద్యమం తర్వాత మేము అనేక పార్టీలను ఒప్పించి మెప్పించి ఉద్యమం ద్వారా తీసుకొచ్చింది తెలంగాణని. అలాంటి కేసీఆర్ గారి రుణం ఈ తెలంగాణ ప్రాంతం ఎన్నడూ కూడా మర్చిపోదు. ఇలాంటి ప్రాణత్యాగాలు చేసిన ఇలాంటి శ్రీకాంతాచారి లాంటి వాళ్లకు ఖచ్చితంగా ఈ తెలంగాణ ప్రాంతం రుణపడి ఉంటుంది. ఖచ్చితంగా ఈ తెలంగాణ కేసీఆర్ ద్వారానే ఈ తెలంగాణ సాధించాలని మళ్ళొకసారి గుర్తు చేస్తూ జై తెలంగాణ.